హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? నువ్వు నన్ను కూడా అవమానించావు అంటే రేపటి రోజున తిండిని తిండికి కూడా దిక్కు లేకుండా రోడ్డు మీద నిలబడతావు. ఆ తర్వాత గుడి ముందు అడుక్కోవడమే అడుక్కోవడమే నీ జీవితం. ఓం అనుభవంతో మా వాడికి ఆల్రెడీ ఇది స్వామి. ఈరోజు ఈ రంగు బట్టలు నీ ఒంటి మీద ఉండకూడదు. ముందు షర్ట్ తీసే. ఏంటి తీసేయాలా? షర్ట్ లేకుండా ఎలా ఇంటికి వెళ్తాను స్వామి? నేను చెప్పాను కదా, షర్ట్ తీసే. ఈ కండువా కళ్ళ కళ్ళకు అద్దుకుని పైన కప్పుకో. మళ్ళీ చెప్తున్నాను విను, నేను చెప్పిన రంగుల బట్టలు మాత్రమే నువ్వు వేసుకోవాలి. ఈరోజు బట్టలు నీ భార్య తప్ప ఇంకెవ్వరూ ముట్టుకోకూడదు. అర్థమవుతుందా? అర్థమవుతుంది స్వామి. ఇలా వేసుకుంటే నాకు కలిసి వస్తుందంటారా? ఈ దోషం పోయాక నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఏమీ చేయకుండానే నీకు అన్నీ కలిసి వస్తాయంటే అంతే ఎందుకు? కలిసి వచ్చే కాలాన్ని వస్తే నడిచి వచ్చే కొడుకు వస్తాడు నీలాంటి వాడికి. అయితే దానికోసం కూడా వీడు ఏమీ చేయక్కర్లేదన్నమాట. నమస్కారం స్వామి. వస్తాను స్వామి, వెళ్ళొస్తాను స్వామి. తడతార ఏంటండి ఎప్పుడు సెల్ ఫోన్ చూసుకుంటూ ఉండటమేనా? ఇందాక చెప్పినట్లు నా మాట నా మాట ఇదొక్కటే వింటుందే, అందుకే చూస్తున్నాను. మీనా మీనా ఏంట్రా అది? జాడీ ఉంది లాగా ఉందేంటి? అర్థమైంది. మళ్ళీ ఏంట్రా అది ఎందుకు అడుగు అడిగావు? ఎందుకురా ఇది? డబ్బులు వేయడానికి. ఓ డబ్బులు వేయాలా? ఇల్లు కట్టుకోవడానికి సరిపోతుంది. చూసావా, మా ఆయన రూమ్ కడతాడని శపథం చేశాడు కదా. మరి శపథం నీ మొగుడు గుడి పట్టుకుని ఇల్లంతా తిరుగుతూ అడుక్కుని రూమ్ కడతాడా ఏంటి? అత్తయ్య కొంచెం మావయ్య గారి కళ్ళు చూడండి, అడుక్కుని పెట్టుకున్నట్టుంది. మీరు ఎదురుగుండా ఉన్నది బాలు మనోజ్ బాలు మనోజ్ కాదు. అడుక్కోవాల్సిన కర్మ మా ఆయనకి లేదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావే? ఏంటి సెంట్రల్ ఆఫ్ ట్రాఫిక్ లాగా దగ్గర చందాలు అడుక్కునేవాళ్ళ వీడు అడుక్కునే తినడానికి నీ గుండె తీసుకుని వచ్చాడా? అమ్మా నేను కాదు వాడు. ఒరే అత్త అత్తయ్య ఇందాక మా ఆయన ఏదో అన్నారు కదా, ఇప్పుడు అనండి. ఏంట్రా ఈ వేషం? అడుక్కు తినేవాడిలా వచ్చావేంట్రా? అది అమ్మ. అరే ఎవరిని ఎవరిని అడుక్కు తింటున్నావంటున్నావురా? నిన్నేరా. అందుకే నీకు ఏమాత్రం అనుభవం ఉందో లేదని చూస్తున్నాను. నీ చొక్కా చించి పిచ్చి కొడుకు కొట్టారా ఏంటి? దీక్ష చేశానమ్మా మాత. దూరంగా ఉండు, దగ్గరకు రాకుము, నా చుట్టూ చేరకుము. రారా, ఏంట్రా అలా ఉన్నావు? ఈ కుంకుమ ఏంట్రా, కుమ్మారా ఏంటి? నేను మూర్ఖుల్లా వాదించను. నేను రోజు చేసే పనే అది. ఎవరిని రా నువ్వు అనేది? నేను వాడిని అన్నాను, నిన్ను కాదులే. నువ్వు ఎందుకు ఉలిక్కి పడతావు? గోవిందా నారాయణ శ్రీరామ శ్రీకృష్ణ పాహిమా పాహిమా. ఒరే ఏంటి సంతగోల ఏంటి అర్థమవుతుందా నీకు? ఇంకా నయం కాలేదా? బాలు వాడి సంగతి ఏంటో పక్కన పెట్టు, ఈ హుండీ గురించి చెప్పు. ఇది రోజు అంతా ఆదాయం తీసి ఈ ఈ హుండీలో వేస్తాం నాన్న.
ఆ వచ్చిన ఆదాయంతో పూలు అమ్ముకునే దాంతో అన్నీ కలిపి మా ఇల్లు కట్టుకుంటాం. మీ రూమ్ కట్టుకోవడానికి ఇరవై ఐదేళ్ళు పడుతుంది. కలలాగే కనండి. కలలు కనడమే అంతే కదా. అవును, ఆయన చెప్పినట్లు కలలు కంటాను. కానీ ఆ కలను నిజం చేస్తాను. నువ్వు కష్టపడి ఇల్లు కట్టావు, నేను కష్టపడి పైసా రూమ్ కడతాను. ఏంటి చెయ్యి మంచి ఏంటి ఎందుకు అలాగా? బోణిచ్చి ఆగు నాన్న, కష్టార్జితంతో ఇల్లు కట్టడానికి కాబట్టి మా డబ్బులు నీ చేత్తోనే వెయ్యాలి, నువ్వు వాడి చేతికి వేయకు. మంచి కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు మంచి మనసుతో జీవించాలి. చెయ్యి, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ నగల జోలికి రావద్దన్నట్టు ఈ రూమ్లో ఈ ఇంట్లో ఈ డబ్బాని ఎలా పెట్టాలో ఏంటో జాగ్రత్తగా దాచుకోవాలి. లేదంటే ఎవరో కూడా తీసేస్తారు. దొంగ చేతికి తాళాలు పెడితే దొరికిపోయినట్టు ఉంటుంది. దొంగతనం చేయకుండానే దొరికిపోతారు. ఏంటిది? నా జోలికి రాకురో. ఇప్పుడు ఏంటి వాడు వాగుతున్నది ఏంటి? గెటప్ వేసుకుని బాగానే సూట్ అవుతున్నాడు. వాడి గురించి ఆలోచించు. మన గదిలో మనం వెళదాం పద. మీ ఆయన మా ఆయన గురించి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నాడు? మా ఆయన మీ ఆయన ఎలా ఎందుకు అలా అన్నాడు? గదిలోకి వెళ్ళి మా మీ ఆయన చూడు, నీకేదో తెలుస్తుంది. మనోజ్, ఏమైంది ఎలా ఉన్నావు? అయ్యో ఎలా ఉన్నాను రోహిణి, ఇప్పుడు నన్ను కాపాడే కవచం ఇదే. నా ఒంటి మీద నాకు ఎలాంటి కీడు జరగదు. నీ తలకి ఏమైనా దెబ్బ తగిలిందా ఏంటి? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఓ, అసలు విషయం నీకు చెప్పలేదు కదూ. త్వరలో నీకు పెద్ద ఆపద రాబోతుంది. కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు వస్తాడు. అది జరిగింది మన అది జరిగింది. అయ్యో మనోజ్, కాస్త నా బుర్ర పెట్టి ఆలోచించు. నువ్వు చదువుకున్నవాడివే కదా, ఎందుకలా వీట ఇలాంటి అన్నిటిని నమ్ముతావు ఏంటో? ఎడ్యుకేషన్కి స్పీడ్కి సంబంధం లేకుండా రోహిణి, నువ్వు ఎప్పటికీ మారతావో ఏంటో. ఈ జ్యోతిష్యం చెప్పినట్టు తర్వాత నేను మొత్తం మారిపోతాను. అందుకే నా చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మలేకపోవట్లేదు. అంటే అంటే నన్ను కూడా నమ్మవా? నేను ఎప్పటికీ ఈ విషయం ఆ విషయం ఖచ్చితంగా చెప్పలేను. కానీ ప్రస్తుతానికి మాత్రం నేను అందరు జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాను. నీ సమస్య నీ భయం మనోజ్. నీ భయం లేనివాడు భద్రంగా ఉండేవాడు. అందుకే అతను చెప్పినట్టు బట్టలు వేసుకోలేకపోతున్నా. సర్లే, నేను చెప్పే పరిస్థితులు నీకు అర్థం కావట్లేదు. కానీ ఇక నుంచి మల్టీ మల్టీ షోరూంలకు వస్తాను. అంతటి వరకు నువ్వే చూసుకోవాలి. అమ్మా ఏంట్రా ఒకసారి రా అమ్మా. ఏంటి ఏడు రోజులకు ఏడు రంగుల చొక్కాలు ఇవాళే ఇంద్రధనుస్సులు ఏంటి? మలేషియా నుంచి నాన్నగారు పంపించారా? లేదా ఆంటీ, మీ అబ్బాయి కొన్నాడు. ఏంటి రోజుకొక రంగు చొక్కా వేసుకోవాలా? ఒక్కసారి నీకు చూపిద్దామని పిలిచాను. ఒరే ఏంట్రా నువ్వు స్కూల్కి వెళ్ళే పిల్లాళ్ళ తయారయ్యావురా రోజు రోజుకి. ఏంట్రా నా చుట్టూ ఉన్నవాళ్ళు నా ఒక ఆపదగా ఉంటారు జ్యోతిష్యుడు చెప్పాడు. అందుకే రంగురంగు చొక్కాలు వేసుకుంటున్నాను. అలా అని డిగ్రీలు చదువు బిజినెస్ కాదు. కానీ నేను ఇలా బిజినెస్ ఎదగడం నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇష్టం లేదు. దిష్టి తగులుతుంది. అందుకే జ్యోతిష్యుడు చెప్పినట్లు చేస్తాను. అర్థమవుతుందా రోహిణి? నా బట్టలు నువ్వే ఉతకాలి. ఏంటి నేను ఉతకాలా? ఏమనుకుంటున్నావు?
అమ్మా, నేను చెప్పింది నేను బిజినెస్ మ్యాన్ని. రోహిణి ఖాతా చూసుకో. ఏంటి బట్టలన్నీ మీనా వాష్ చేసి చేయకూడదు, నువ్వు గుర్తుపెట్టుకో. ఆ వాష్ ఆ వాష్ నువ్వే చెయ్యాలి, అర్థమవుతుందా? నువ్వు మాత్రమే వాష్ చేయాలి, సరేనా? ఇంకెన్ని విచిత్రాలు చూడాలో ఏంటో దేవుడా. ఏంటిది, మౌనిక దగ్గర నుంచి ఫోన్ రావట్లేదు. ఒకసారి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఈయన వెళ్ళి మౌనిక పరిస్థితి ఏంటో తెలుసుకుంటారు. మౌనిక వాళ్ళు ఏమంటున్నారో ఏంటో అర్థమవుతుందా? ఎలా ప్రవర్తిస్తారో ఏంటో, ఏముంది, ఏం జరిగిందో ఏంటో. ఆ పౌర్ణమి రోజున జరిగిన గొడవకే చాలా ఇంకా మర్చిపోలేని. ఎవరో రాజకీయ నాయకుల గురించి ఫంక్షన్కి వెళ్ళిన కలిసి వచ్చి ఇద్దరు దెబ్బ పడ్డారంట. భయపడి గుర్తుపెట్టుకుని ఉంటారు. నా మా ఆ మాట నాతో చెప్పే నేనే నోరు మూసుకుని ఉండేవాడిని. పక్కన పెట్టి గమనిస్తుంటే వెళ్ళి మో ఏం జరుగుతుందో ఏంటో. తిరుపతి వెళ్ళాలట. నేను ఇప్పుడు పక్కనే ఉంటాను. సర్లే, ఇప్పుడు వస్తాను ఉండు. అమ్మయ్య, మనశ్శాంతిగా ఉంది. ఏమి ప్రశా శాంతపరచడానికి చెప్తాను. మౌనిక, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? మొత్తానికి నువ్వు ఏదో ఏమీ మాట్లాడకుండా నాతో అలా ఉంటున్నావేంటి? ఏం జరిగింది నీ ఏం జరిగింది? విషయం తర్వాత ఆలోచిద్దాం. కానీ ఏంటిది, అందరూ ఇక్కడే ఉన్నారు? అదేం లేదు, వాళ్ళు కాంటెస్ట్ పెడుతున్నారు. ఆ కాంటెస్ట్లో గెలిస్తే లక్ష రూపాయలు ఇస్తారు. ఆఫ్టర్ ఆల్ నేను బిజినెస్ మ్యాన్ని, నేను నేను వెళ్ళను. ఏంటి వెళ్ళరా? సరే ఎవరు వెళ్తారో వెళ్ళండి అని చెప్పేసి ఎవరికాళ్ళు వెళ్ళిపోతారు. ఆ కాంటెస్ట్ ఏంటో, అందులో ఎవరెవరు నెగ్గుతారో మనోజ్, రోహిణి, ప్రభావతి, సత్యం, ఇలా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ వైఫ్ అందరూ, ఆ శృతి, అందరూ అందరూ జాయిన్ అవుతారనమాట. కానీ ఆ కాంటెస్ట్లో ఎవరు విన్ అవుతారు ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. అయ్యే ఒకళ్ళు ఒకళ్ళు ఒకరికి తెలియకుండా ఒకరు ఈ ఈ పార్టీకి వస్తారన్నమాట, ఈ షోకి వస్తారు. అలా అసలు ఏం జరుగుద్ది, అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్ది, మౌనిక విషయంలో మా బాలు ఏం చేస్తాడు ఏంటి అన్నది మనం ముందు ముందు చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.